తండాలలో నివసిస్తున్న గోర్బాయ్ అందరికీ నమస్కారం. ఇందు మూలంగా తండాలలోని పెద్ద నాయకుడు, కార్బారి మరియు తండా సభ్యులందరికీ తెలియచేయనిది ఏమనగా, రాబోయే హోలీ పండగ సందర్భంగా కొంతమంది బంజారా సోదరీమణులు తండా నుండి బయలుదేరి జగ్గయ్యపేట వీధుల్లో, షాపుల ముందు, ఇళ్ల ముందు నిలబడి హోలీ మామూళ్ళు అడుక్కోవడం, డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. ఈ హోలీ మామూలు వసూలు చేసే సందర్భంలో మన సోదరీమణులు రోడ్డుకి అడ్డంగా తాళ్ళు కట్టడం, అతిగా మాట్లాడడం మరియు మగవాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించడం, సిగ్గుమాలిన చేష్టలు చేయడం మన జాతి సంస్కారానికి అత్యంత పరువు తక్కువ పని. దీని వలన అలా చేసే సభ్యుల యొక్క కుటుంబంలో పనిచేసే ఉద్యోగులు కానీ, కుటుంబ సభ్యులకు మరియు చదువుకునే పిల్లల పరువుకు భంగం కలిగేలాగా వ్యవహరించడం జరుగుతుంది. కావున ఇటువంటి నీతి మాలిన సంస్కారాన్ని, హీనమైన తప్పును ఖచ్చితంగా రూపుమాపాల్సిన అవసరం చాలా ఉంది. కావున హోలీ మామూలు వసూలు ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రామాలలో పెద్దలు మరియు చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు ప్రోత్సహించరాదు. దీని కట్టడి కోసం అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఆచారాన్ని అడ్డుకునే దిశగా యువత ముందుకు వచ్చి జాతి మనుగడకు, పరువు మర్యాదలకు భంగం కలిగే పనులు చేయవద్దని గోర్బాయి సేవా సంఘం జగ్గయ్యపేట నియోజకవర్గంలో గల అన్ని తండాలలోని అందరు సభ్యులకు విన్నపం చేస్తున్నది. ఈ ఆచారాన్ని ప్రోత్సహించిన, పాటించిన వారిపై సంఘం వారు తీసుకున్న తగు చర్యలకు బాధ్యత వహించవలసి ఉంటుంది. ఇట్లు గోర్బాయి సేవా సంఘం జగ్గయ్యపేట నియోజకవర్గం నాయకులు మరియు సభ్యులు. జగ్గయ్యపేట.